Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో శ్రీ vallabhaneni vamsi గారు పరారైపోయారని చెప్పి, ఆయన కోసం పోలీసులు తీవ్రంగా గాలిస్తున్నారని చెప్పి మనకి వార్తలు వచ్చాయి. వీటికి సంబంధించి పూర్వాపరాలు ఏమిటనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. ఇక ఆ విషయంలోకి వెళ్తే, శ్రీ vallabhaneni vamsi గారు చాలా కాలం పాటు జైల్లో ఉండి ఈ మధ్యనే బెయిల్పై విడుదలవడం జరిగింది. కాకపోతే ఈయన మీద మాచవరం పోలీస్ స్టేషన్లో 17వ తేదీని ఒక హత్యా నేరం మోపబడింది. ఈయన కొంతమంది వ్యక్తుల్ని, సునీల్ అనే వ్యక్తిని హత్య చేయడానికి పురమాయించారని చెప్పి ఈయన మీద అభియోగం మోపబడింది. ఈ అభియోగం మోపబడిన తరువాత శ్రీ vallabhaneni vamsi గారు హైకోర్టుకు వెళ్ళి ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నాలు చేయడం జరిగింది. కాకపోతే హైకోర్టులో ఈయనకి ఊరట లభించలేదు. దీనితో ఆయన పోలీసులు ఎక్కడ అరెస్ట్ చేస్తారని చెప్పి అజ్ఞాతంలోకి వెళ్ళిపోవడం జరిగింది. ఈ కేసు విషయంగా పోలీసులు నోటీసులు ఇవ్వడానికి శ్రీ vallabhaneni vamsi గారి ఇంటి వద్దకు వెళ్తే ఆయన అందుబాటులో లేకుండా పోయారు. దీంతో ప్రస్తుతం పూర్తిగా vallabhaneni vamsi గారు అజ్ఞాతంలోకి వెళ్ళిపోవడం జరిగింది. ఈయనతో పాటు మరికొందరి మీద కూడా కేసులు నమోదవడం జరిగింది. దీనితో vallabhaneni vamsi గారు, ఆయన అనుయాయులు కొంతమంది అజ్ఞాతంలోకి వెళ్ళిపోవడం జరిగింది. వాళ్ళ ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్ అవ్వడం జరిగింది. దీనితో పోలీసులు చాలా తీవ్రంగా ఎక్కడ vallabhaneni vamsi గారు ఎటు వెళ్ళి ఉంటారు అనే వైపుగా ఆలోచనలు చేసి ఆయన ఎలాగైనా సరే అరెస్ట్ చేయడానికి ఈరోజు పోలీసులంతా గాలింపు చర్యలు చేపట్టడం జరిగింది. కాకపోతే ఆయన ఇలా కోర్టుల చుట్టూ తిరిగే పరిస్థితి తెచ్చుకోవడం అనేది చాలా వరకు బాధాకరమైన విషయం. ఆయన ఇంతకు ముందు 3 సార్లు ఎమ్మెల్యేగా కూడా చేయడం జరిగింది. ప్రస్తుతం ఆయన పోలీసులు వెంటాడుతున్నారు. భవిష్యత్తులో మరి ఆయన ఏ విధంగా ఈ కేసుల నుంచి తప్పించుకుంటారనేది మనకి ముందు ముందు తెలుస్తుంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you very much.